మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి ఈ ఉదయకాలం అనుదిన మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. మొదటి రాజులు 19వ అధ్యాయం 10 నుండి 11 వచనాల వరకు. అతడు ఇజ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేసెను. అందుకాయన, నీవు పోయి పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండుమని సెలవిచ్చెను. అంతటా యెహోవా ఆ వైపున సంచరింపగా బలమైన పెనుగాలి లేచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ ఒక దైవజనుడు గురించి రాయబడిన విషయం. ఆ దైవజనుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇజ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసున్నారయ్యా. సైన్యములకు అధిపత్యగు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకు చూచుచున్నారని మనవి చేశాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దైవజనుడు చెప్తున్నాడు దేవుడితో, ప్రభువా, నేను ఒక్కడినే రోషం కలిగి బ్రతుకుతున్నాను, కానీ నా ప్రాణము కూడా తీయాలని అనుకుంటున్నారు అని చెప్పి చాలా వేదనతో, చాలా దుఃఖముతో, చాలా మనోవేదనతో దేవుని సన్నిధిలో బాధపడుతున్నాడు ఈ దైవజనుడు. ఈ దైవజనుడు బాధపడుతున్నట్టుగా మనము కూడా చాలా విషయాలలో బాధపడుతూ ఉంటాం. నేను దేవుని కొరకు ఎంత మంచిగా, నమ్మకంగా, యథార్థంగా బ్రతుకుతున్నాను, నాకే ఎందుకు కలుగుతుంది శోధన, నాకే ఈ శ్రమలు ఎందుకు కలుగుతున్నాయి అని కొన్నిసార్లు చాలా దుఃఖముతో, వేదనతో మనం నలిగిపోతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన నమ్ముకున్నాము, రక్షణ పొంది ఉన్నాము, మేము కూడా దేవుని మందిరానికి వెళ్తున్నాం, నాకెందుకు ఈ కుటుంబంలో ఈ సమస్యలు, నాకెందుకు ఈ వ్యాపార సమస్యలు, నాకెందుకు ఈ ఉద్యోగ సమస్యలు అని నలిగిపోతున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దైవజనుడు కూడా ఆ పరిస్థితిలో ఉండగా దేవుడు ఆ దైవజనుడితో చెప్తున్న మాట ఏంటంటే, నీవు పోయి పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండమని సెలవిచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దైవజనుడితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు వెళ్ళి ఆ పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండాలి. అంటే అర్థం ఏంటంటే, దేవుని సన్నిధిలో ఆయన సముఖమందు నువ్వు నిలిచి ఉండగలిగితే, దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు మోకరించగలిగితే, దేవుని పర్వతం అనబడిన దేవుని సన్నిధిలో నువ్వు అంగలార్చగలిగితే, కన్నీరు విడవగలిగితే, మోకరించగలిగితే, ప్రార్థించగలిగితే, దేవుడు అంటున్నాడు, అంతటా యెహోవా ఆ వైపున సంచరింపగా బలమైన పెనుగాలి లేచెను. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దైవజనుడు వెళ్ళి ఆ పర్వతం మీద నిలిచున్నప్పుడు దేవుడట ఆ పర్వతం మీద ఆయన సంచరించి బలమైన పెనుగాలిని వీచేస్తున్నాడు. ఆ పెనుగాలిలో నుండి దేవుని స్వరం వినబడుతుంది దైవజనునికి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని పర్వతం అనబడిన దేవుని సన్నిధిలో నువ్వు నిలిచి ఉండగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు కన్నీరు విడవగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు మోకరించగలిగితే, ఆయన సన్నిధిలో నీ సమస్యలన్నీ చెప్పగలిగితే, నీకెదురుగా ఆయన వచ్చి నిలబడి సంచరించి నిన్ను బలపరిచి ధైర్యపరచగలిగిన దేవుడు ఈరోజు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ కృంగుదలలో ఉన్నావో, ఏ ఒత్తిడిలో ఉన్నావో, అది వ్యాపార సమస్య అయి ఉండొచ్చు, అది ఆర్థిక సమస్య అయి ఉండొచ్చు, అది ఉద్యోగ సమస్య అయి ఉండొచ్చు, అది నీ కుటుంబ సమస్య అయి ఉండొచ్చు, అది నీ పిల్లల సమస్య ఉండొచ్చు. ఈ సమస్యలన్నిటిలో నువ్వు విడుదల పొందాలంటే ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. వచ్చి నా పర్వతం మీద నిలబడు, నా సముఖమందు నిలబడు. అంటే దాని అర్థం ఏంటంటే, నా మందిరములో నిలబడు, నా సన్నిధిలో నువ్వు నిలబడగలిగితే నేను వచ్చి నీకు ఎదురుంగా నిలిచి నీకు సమీపముగా ఉండి నీకు ఉత్తరం ఇస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్ముకొనిన దేవుడు మనల్ని విడువడు, ఎడబాయడు. ఆయన మనకు సమీపముగా ఉండి ఆయన నిశ్చయముగా మనకు జవాబునివ్వగలిగిన వాడు. ఈరోజు దేవుని జవాబు కొరకు ఎదురు చూస్తున్నారా? రండి, పర్వతము దగ్గరికి రండి, ఆయన సముఖముకు రండి, ఆయన మీకు జవాబునిచ్చి మిమ్మల్ని బలపరచునుగాక. ఇప్పుడు ఈ దైవజనుడు దేవుని చేత బలపరచబడడం గల కారణం ఏంటంటే, దేవుని సముఖం అనబడిన దేవుని పర్వతం మీద నిలుచున్నాడు గనక దేవుడు ఆ దైవజనుని బలపరుచున్నాడు. ఈరోజు అట్టి బలమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, ప్రభువా, నీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మమ్మలను బలపరచుటకు, మమ్మలను ధైర్యపరచుటకు మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం. నీ సముఖం అనబడిన నీ పర్వతం మీద మేము నిలుచున్నప్పుడు, నీ సన్నిధిలో మేము నిలుచున్నప్పుడు మాకు సమీపముగా ఉండి మాకు జవాబునిచ్చి మమ్మలను బలపరిచి మా ప్రయాణము సఫలము చేస్తానని ఈ ఉదయకాలం మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరొకసారి ఈ ఉదయకాలం ఈ మన్నా అనే కార్యక్రమంలో పాలుపొందుతున్న బిడ్డలందరినీ దీవించమని యేసు నామాన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా, ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.